అలాంటి క్షేత్రానికి సూతుడు వెళ్ళాడు. ఎందుకోసం వెళ్ళాడు అంటే విష్ణుమూర్తి ఇదేనయ్యా మీరు జపం చేసుకునే స్థలం చూపించాడు కాబట్టి, ఈ పురాణం విని కలియుగం వచ్చింది కాబట్టి అక్కడికి వెళ్ళిపోయాడు. వెళ్ళగానే అక్కడ ఋషులందరూ దీర్ఘ సత్రయాగము చేస్తున్నారట. సత్రయాగము అంటే అర్థమేమిటి? ప్రారంభమయ్యేది మాత్రమే తెలుసు, ఎప్పుడైపోతుందో ఎవరికి తెలియదు. అది నడుస్తూనే ఉంటుంది, నడుస్తూనే ఉంటుంది. ఇప్పటికీ సత్రయాగం జరుగుతుందని అక్కడికి వెళ్ళిన వాళ్ళు, అక్కడ హోమగుండం వెలుగుతూ ఉంటుంది లలితా పరమేశ్వరి ఆలయంలో. వెళ్ళిన వాళ్ళందరి చేత కొబ్బరికాయలు వేయిస్తూ ఉంటారు దాంట్లో. అలా దీర్ఘ సత్రయాగము జరుగుతూనే ఉంటుంది. అక్కడికి సూతుడు వెళ్ళిన క్రమంలో అయ్యా ఏదైనా పురాణం చెప్పవయ్యా అని అడిగితే శుకుడి యొక్క ముఖతః విన్నటువంటి భాగవత మహాపురాణాన్ని వాళ్ళందరికీ తెలియజేశాడు. ఆ పురాణాన్ని మనం అందరం కూడా వింటూ ఉన్నాం. ప్రొద్దున మనం భాగవతాన్ని పరిపుష్టం చేస్తూ పరీక్షిత్ మహారాజు కలిగినటువంటి ఆ శాప విషయాన్ని మనం అందరం తెలుసుకున్నాం. ఎప్పుడైతే శృంగి మెడలో చనిపోయినటువంటి సర్పాన్ని వేశాడో, శమీకుడి మెడలో వేశాడో, వారి కుమారుడు శపించాడు శృంగి. నేటికి ఏడవ దినమున తక్షక మహాసర్పము చేత ఘాతకుడై మరణించుగాక, తక్షక మహాసర్పము పుట్టి మరణించుగాక అని శపించాడు. ఆ శాపము పొందినటువంటి పరీక్షిత్తు ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి అని ఆలోచిస్తుంటే శుకుడు వాని ఆర్తిని గమనించి ఏడు రోజులలో ఏం చెయ్యాలో అది తెలియజేశాడు భాగవత పురాణాన్ని. అలా శుకుడు గనక చెప్పి ఉండకపోతే ఇవాళ మనం భాగవతం వినేవాళ్ళం కాదు, చదువుకునే వాళ్ళం కాదు. మహానుభావుడు శ్రీమన్నారాయణుడు ఎవరో ఒకరి ముఖతః ఇంతటి అమృతతుల్యమైనటువంటి గ్రంథాన్ని మన అందరికీ అందజేశాడు. జై బోలో గోపాలకృష్ణ భగవానికి. ఇది ఇలా ఉంటే నిన్నటి రోజున చెప్పాను నేను మీకు, కురుక్షేత్ర మహాసంగ్రామం జరుగుతూ ఉంటే పాండవులు కౌరవులు ఇద్దరు కొట్లాడుకుంటూ ఉన్నారు. కొంతమంది అంతా పాండవుల వైపుకు, కొంతమంది అంతా కౌరవుల వైపుకు వెళ్ళిపోయారు. కానీ యుద్ధం జరగడమే ఇష్టం లేని వాడు ఒకడున్నాడని చెప్పాం, వాడే విదురుడు. ఈ విదురుడు ఏం చేశాడు అంటే అనేక తీర్థయాత్రలు తిరుగుతూ తిరుగుతూ హరిద్వార్ క్షేత్రానికి వచ్చాడట. హరిద్వార్ క్షేత్రానికి వచ్చి హరిద్వార్ క్షేత్రంలో మైత్రేయుడు అనే మహర్షిని కలిశాడు. ఈ మైత్రేయుడు ఎవరు, ఈయనెందుకు కలిశాడు అనేటువంటి మనకు భాగవతం చివరిలో వస్తుంది. మైత్రేయ మహర్షిని కలుసుకొని నమస్కారం చేశాడట. అయ్యా మహానుభావ, నాకు ఈ యుద్ధాలు ఇవన్నీ వింటూ ఉంటేనే నా ఒళ్ళంతా దగులు పొడుస్తూ ఉన్నది. నాకు పరమాత్మకు సంబంధించిన ఏవైనా మంచి విషయాలు చెప్పవయ్యా. ఎందుకంటే ఓ మైత్రేయ మహర్షి, ఈ లోకానికంతటికీ ఆధారమైన వాడు, సమస్త జీవులను పుట్టించేవాడు, తనలోనే కలుపుకునేటువంటి పరమాత్మ అసలు ఈ లోకంలో ఎన్నో అవతారాలు ఎత్తాడు అని నేను విని ఉన్నాను వ్యాసుని ముఖతః. అసలు పరమాత్మ అజాయమానో బహుధా విజాయతే, అసలు పుట్టవలసిన అవసరం లేనటువంటి పరమాత్మ అనేక అవతారాలు ఎత్తి లోకంలో శాంతిని కలిగింపజేశాడు అని నేను విన్నాను. నాకు ఒక్కసారి ఆ పరమాత్మ అవతార లీలా విశేషాలని వినాలని కోరికగా ఉన్నది. కానీ నేను ఇంతకు ముందు వ్యాసుడి ముఖతః చతు చాతుర్వర్ణ వ్యవస్థను విన్నానయ్యా. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అని ఈ లోకంలో అనేక వర్ణాలున్నాయని విన్నాను. ఈ వర్ణ వ్యవస్థను గురించి విన్నాను, కానీ ఈ వర్ణములన్నింటినీ కాపాడే పరమాత్మ ఎత్తిన అవతారాలన్నీ గురించి మాత్రం నేను విని ఉండలేదయ్యా అనే ప్రశ్నను అడిగాడట. చూడండి, లోకంలో ఈ ప్రశ్న ఎంత అద్భుతమైందో మీరు ఒకసారి ఆలోచించండి. వేదం ఏం చెప్పింది? బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాహురాజన్యః కృతః ఊరు తదస్య యద్వైశ్యః పద్భ్యాం శూద్రో అజాయత. వేదం చెప్పిన మాట అంటే దీని అర్థం ఏమిటి? చాతుర్వర్ణం మయా సృష్టా గుణకర్మ విభాగశః. నాలుగు వర్ణములను నేనే సృష్టించానని కృష్ణ పరమాత్మ చెప్పాడు. మరి ఆ వర్ణాలను ఏ విధంగా విభజన చేశాడు అంటే గుణ కర్మ విభాగశ, వాళ్ళ గుణముల చేత, వాళ్ళు చేస్తున్నటువంటి కర్మల చేత వీడు బ్రాహ్మణుడని, వీడు వైశ్యుడని, వీడు శూద్రుడని, వీడు క్షత్రియుడని నేను వాళ్ళను విభజన చేశానయ్యా. కులములు నేను మాత్రం సృష్టించలేదు అన్నాడు పరమాత్మ. ఇవాళ మనం అనుకునే కుల వ్యవస్థను మానవుడు అతి తెలివితో వీడే సృష్టించుకున్నాడు తప్ప భగవంతుడు కేవలం నాలుగు వర్ణాలను మాత్రమే సృష్టించాడు. వర్ణం అంటే కులము కాదు సుమా. చూడండి, బ్రాహ్మణుడు అంటే అదొక కులం అని అనుకుంటున్నారు, కాదు. ఎవడైతే బ్రహ్మనిష్టను కలిగి ఉంటాడో, బ్రహ్మ జ్ఞానమును కలిగి ఉంటాడో, నిరంతర దైవభక్తిని కలిగి ఉంటాడో, సాత్విక భోజనములు చేస్తాడో, త్రికాల సంధ్యావందనాదులు ఆచరిస్తాడో, కులముతో సంబంధం లేకుండా వాళ్ళంతా బ్రహ్మజ్ఞానులే. అలా ఆచరించడం మనకు చేత కాదు కాబట్టి మనం ఇంకో దాంట్లోకి వెళ్ళిపోయాం. అలా ఆచరించే ప్రతివాడు బ్రహ్మజ్ఞానని వేదం చెప్తోందండి. బ్రాహ్మణోస్య ముఖమాసీత్. మరి అలా బ్రహ్మజ్ఞానాన్ని పొందినటువంటి బ్రాహ్మణ వర్ణమంతా విష్ణుమూర్తి యొక్క ముఖమాసీత్, విష్ణువు యొక్క ముఖము నుంచి పుట్టారట వాళ్ళంతా కూడా. బాహురాజన్యః కృతః, బాహువుల నుంచి క్షత్రియులు పుట్టారట. క్షత్రియునికి క్షత్రియుని యొక్క ధర్మం ఏమిటి అంటే రాజ్య పరిపాలన చేయాలి, అందరినీ సుఖశాంతులతో కాపాడాలి, ఎవరికి ఏ ఆపద రాకుండా పరిపాలన బాధ్యతలన్నీ ఆ వర్ణానికి అప్పచెప్పాడు. ఎవరైతే పరిపాలన చేస్తారో వాళ్ళను క్షత్రియ వర్ణం కింద పరమాత్మ ఉంచాడు. మరి క్షత్రియుడికి బాగా బలం ఉండాలి కాబట్టి పరమాత్మ యొక్క భుజముల నుండి క్షత్రియుడు పుట్టాడు. ఊరు తదస్య యద్వైశ్యః, వైశ్యవర్ణాన్ని పరమాత్మ తన తొడల నుంచి పుట్టించాడట. తర్వాత వచ్చేటువంటి వర్ణము పద్భ్యాం శూద్రో అజాయత. నాలుగవ వర్ణము శూద్రవర్ణము, పాదముల నుంచి పుట్టించాడు. ఇది వినడానికి బాగానే ఉన్నది. అయితే దీంట్లోనే చిక్కేమిటి అంటే కొంతమంది మూర్ఖముగా ఆలోచిస్తూ మేము పాదాల నుంచి పుట్టామని అనేక టీవీ డిబేట్లలో చూస్తూ ఉన్నాం. మమ్మల్ని అందరినీ కింద వేసి పాదాల నుంచి పుట్టారని మీకు మీరే అన్ని రాసేసుకున్నారు, మేమెందుకు పాదాల నుంచి పుట్టాము అని ప్రశ్నించే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. వాళ్ళ ప్రశ్నలో దోషం లేదు, వాళ్ళకున్న జ్ఞానంలోనే దోషం. పరమాత్మ ఏం తెలియజేశాడో తెలుసా? ఈ శరీరం అంటే దేహమే దేవాలయం, శరీరం అంటే సమాజము. సమాజంలో ఈ నాలుగు వర్ణాలు ఖచ్చితంగా ఉండాలి. చూడండి, ఈ శరీరాన్ని ఒక సమాజం అని అనుకుంటే